తాళ్లరేవు మండలం పటవల గ్రామంలో గత వారం రోజుల నుండి జరుగుతున్న మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ సామాజిక తనిఖీలలో భాగంగా ఈరోజు పటవల గ్రామ పంచాయతీలో సామాజిక తనిఖీ గ్రామ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు సర్పంచ్ పినపోతు కామేశ్వరరావు అధ్యక్షత వహించారు. ఈ సభలో ముఖ్య అతిథులుగా తాళ్లరేవు మండల ప్రధాన పౌరురాలు రాయుడు సునీత గంగాధర్, అబ్జర్వర్ సత్యనారాయణమూర్తి, ఉపాధి కూలీలు హాజరయ్యారు.
అదేవిధంగా గతానికి ఇప్పటికీ వ్యత్యాసం చూసుకుందాం. గత ప్రభుత్వంలో ఎన్ఆర్జీసీ వర్కులు ఏమీ జరగలేదు. ఇప్పుడు ఎంజీఎన్ఆర్జీసీ వర్కులు కోట్ల రూపాయలు, వేలాది కోట్ల రూపాయల్లో చేసిన ఘనత మన కూటమి ప్రభుత్వానికి చెందుతుందని నేను గట్టిగా చెబుతున్నాను. మన ఎమ్మెల్యే గారు దాట్ల బుచ్చిరాజు గారు ఎంతో మంచి మనసు చేసుకుని ప్రభుత్వం నెగ్గిన వెను వెంటనే మన పటవల మన పటవల మెయిన్ రోడ్ నుండి శాంతిమూల రోడ్డు వరకు అద్భుతమైన రోడ్డు వేశారు. ప్రజలు ఎంతో ఇబ్బంది పడి ఆయా గ్రామస్తులు వెళ్ళాలంటే ఎంతో నరకయాతన, గత ఐదు సంవత్సరాలు కూడా ఎంతో నరకయాతన పడి ఉన్నారు. చక్కగా.
ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం గాను మరి తాళ్లరేవు మండలంలో ఉన్నటువంటి పదిహేడు పంచాయతీలు, గ్రామ పంచాయతీలు ఏవైతే ఉన్నాయో గ్రామ పంచాయతీలు అన్నింటిలో మొన్న ఆగస్టు రెండవ తేదీ నుండి మరి ఈ నెల ఆరవ తేదీ వరకు మనం ఎంజీఎన్ఆర్ఎస్ సంబంధించి సోషల్ ఆడిట్ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. అంటే ఈ కార్యక్రమం అనేది ప్రతి సంవత్సరం కూడా మనకి అన్ని మండలాలను కూడా జరుగుతుంది. అదేవిధంగా మన మండలంలో కూడా మరి ఈ సంవత్సరం జరుగుతూ ఉంది. సో ఫైనల్ హీరింగ్ అనేది, ఫైనల్ పబ్లిక్ హీరింగ్ అనేది ఈ నెల ఏడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నుంచి మనకి సాయంత్రం దాకా పదిహేడు గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి సోషల్ ఆడిట్ అనేది కార్యక్రమం తాళ్లరేవు మండలం హెడ్ క్వార్టర్లో మనకు జరుగు జరుగుతుంది. దాంట్లో భాగంగానే ముందు అన్ని పంచాయతీల్లో సోషల్ ఆడిట్ కంప్లీట్ చేసి దాని ఫైనల్ రిపోర్టు ఏడో తా ఏడో తేదీన మనం కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ దీని యొక్క మరి క్షుణ్ణంగా చెప్పుకోవాలంటే ఒకసారి డోరేస్ వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంబంధించి ఎంజీఎన్ఆర్ఎస్ ఏమేమి జరిగే వర్కులు ఏంటనేది స్థూలంగా చెప్పుకోవాలంటే మనకి ఇంచుమించు ఎనభై ఐదు వర్కులు పంట కాలువలకు సంబంధించిన వర్కులు అనేవి పటవల గ్రామ పంచాయతీలో చేసినట్టు మరి ఆడిట్ మరి లో తేలుతూ ఉంది. సో దీంతో పాటు రెండు కోట్ల పదమూడు లక్షలతో పటవల టు
ఇందాక చెప్పారు ఏంటంటే జాతీయ స్థాయిలో మనకి మన ప్రధానమంత్రి గారు ఉండగా, ఆయన ఉండగా మనకి ఏ ఇబ్బంది లేదు. ఒక కూటమి ప్రభుత్వం పరిపాలిస్తుంది, మనకి ఏ లోటు చేయరు. మనకి మండల ప్రెసిడెంట్ గారు ఉన్నారు, ఆవిడ పలా పని అని పట్టుకుంటే వదలరు. దీనికి మొట్టమొదట పటం నుంచి శాంతనమూలకి రోడ్డే అద్దంలా ఉంది, అసలు బ్రేక్ పట్టుకోక్కర్లేదు, వెళ్ళిపోవచ్చు. అంత చక్కగా ఉన్న రోడ్డు.
ఎవరు గుద్దేసి కూడానే.
ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. మీరు అందరూ కష్టపడి పనిచేయండి.